నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టులో ఒక ఆశ్చర్యకరమైన విషయం బయటపడింది. ఒక వ్యక్తి కోర్టులోకి వచ్చాడు. కోర్టులోకి వచ్చి ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయ్యే లోపల తను లేచి, ఈ కేసు నేను ఎవ్వరికీ ఇవ్వలేదు, ఎవ్వరి అడ్వకేట్ని నేను అపాయింట్ చేయలేదు, నేను ఎక్కడ వకాలత్ మీద సంతకం చేయలేదు, నా పేరే ఎలా వచ్చిందో తెలీదు అని గౌరవ సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జిల ధర్మాసనం ముందు వాపోయాడు. అసలు ఈ ఎస్ఎల్పి నేను ఫైల్ చేయలేదు, అసలు నేను ఏ అడ్వకేట్ని ఎంగేజ్ చేయలేదు, ఏ వకాలత్ మీద సంతకం చేయలేదు, ఏ అఫిడవిట్ మీద నేను సంతకం చేయలేదు, అసలు ఎట్లా వచ్చిందో తెలియదు అని ఓపెన్ కోర్టులో ఇద్దరు జడ్జిల ధర్మాసనం ముందు జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ గారి ముందు ఈ విధంగా అంటే ఇద్దరు జడ్జిలు ఆశ్చర్యపోయారు. సుప్రీంకోర్టులో ఒక వ్యక్తి వచ్చి నేను ఎవ్వరికి ఎంగేజ్ చేయలేదు, వకాలత్ మీ సంతకం పెట్టలేదు, నేను ఎవరిని ఈ కేసు ఇవ్వలేదు, నేను ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, నా పేరు ఎలా వచ్చింది అంటే ఆశ్చర్యపోయి ఇది 9వ తారీఖుకి వాయిదా వేశారు ఎంక్వైరీ చేయడానికని. Thank you.